Hello, welcome to twenty four tricks Vidyalayam. ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ప్రెసిడెంట్ రాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్స్ను కోడ్ రూపంలో లేదా ట్రిక్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. ఈ ఆర్టికల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, చివరి వరకు చూడండి. అయితే ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేయండి మరియు నన్ను సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్స్తోనే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగలుగుతాను. ప్రెసిడెంట్ ఆర్టికల్స్కు గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి పీఈటి హర్షిత ప్రాణం అభి, పీఈటి హర్షిత ప్రాణం అభి. ఇక్కడ పి అంటే ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు, అధ్యక్షుడికి సంబంధించిన ఆర్టికల్ యాభై రెండవ ఆర్టికల్. తర్వాత ఈ అంటే ఎలక్షన్స్, ఎలక్షన్స్ అంటే ఎన్నికలు, రాష్ట్రపతికి రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన ఆర్టికల్ యాభై నాలుగు. తర్వాత టీ అంటే టర్మ్ లేదా పదవీ కాలం సంబంధించిన ఆర్టికల్ ఆర్టికల్ యాభై ఆరు. నెక్స్ట్ హర్షిత అంటే అర్హత, హర్షిత అంటే దీనికి సంబంధించిన ఆర్టికల్ యాభై ఎనిమిది. రాష్ట్రపతి పదవి కాలానికి పదవికి సంబంధించిన అర్హత ఆర్టికల్ యాభై ఎనిమిది. తర్వాత ప్రాణం అంటే ప్రమాణం, రాష్ట్రపతి ప్రమాణ స్వీకరణ సంబంధించిన ఆర్టికల్ అరవై. అభి అంటే అభిశంసన, రాష్ట్రపతిపై అభిశంసనకి సంబంధించిన ఆర్టికల్ ఆర్టికల్ అరవై ఒకటి. మళ్ళీ ఒకసారి చూద్దాం. పి అంటే ప్రెసిడెంట్, రాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్ యాభై రెండవ ఆర్టికల్. ఈ అంటే ఎలక్షన్స్, ఎలక్షన్స్ అంటే ఎన్నికలు, ఎన్నికలు రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన ఆర్టికల్ యాభై నాలుగవ ఆర్టికల్. టీ అంటే టర్ము, రాష్ట్రపతి పదవి కాలానికి సంబంధించిన ఆర్టికల్ యాభై ఆరవ ఆర్టికల్. హర్షిత, హర్షిత అంటే అర్హత, రాష్ట్రపతి పదవి కాలానికి అర్హతకు సంబంధించిన ఆర్టికల్ యాభై ఎనిమిదవ ఆర్టికల్. ప్రాణం అంటే ప్రమాణం, ప్రమాణం అంటే రాష్ట్రపతి ప్రమాణ స్వీకరణానికి సంబంధించిన ఆర్టికల్ అరవయవ ఆర్టికల్. అభి అంటే అభిశంసన, అంటే రాష్ట్రపతి అభిశంసనకు లేదా అభిశంసన తీర్మానానికి సంబంధించిన ఆర్టికల్ అరవై ఒకటో ఆర్టికల్.
యాభై రెండుకు నుంచి యాభై నాలుగు రెండు కలపాలి, యాభై నాలుగు నుంచి యాభై ఆరుకు రెండు కలపాలి, యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది రెండు కలపాలి, యాభై ఎనిమిది నుంచి అరవైకి రెండు కలపాలి. కానీ అరవై నుంచి అరవై ఒకటి ఒకటే ఒకటే కలపాలి. ఇది ఒక్కటి గుర్తుంచుకోవాలి. ప్రతిదానికి రెండు కలపాలి, కానీ చివరిలో అరవైకి అరవై ఒకటికి మధ్యలో ఒకటే కలపాలి. ఇది గుర్తుంటే ఈ కోడ్ చాలా ఈజీ గుర్తుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరిన్ని పాలిటీ సంబంధించిన tricks and codes, Andhra Pradesh history codes, Indian history codes, Telangana ఉద్యమం, Telangana history, speed maths codes కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.